హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంక ఈ వీడియో అయితే మొన్న సండే రోజు తీసిన వీడియో అనమాట. ఆదివారం రోజు, ఆ ముందు రోజు శనివారం నాకైతే బాగా జ్వరంగా ఉందని ఒక వీడియో, షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా. అసలు ఏం జరిగిందంటే మా సాయికి ఫస్ట్ జ్వరం అనమాట. ఇంట్లో ఒకరికి జ్వరం వస్తే వైరల్ ఫీవర్స్ లాగా ఇంట్లో అందరికి వస్తుంది కదా. మా సాయికి జ్వరం వచ్చి పాపం వాడికి తగ్గిపోయింది. ఇంకా తర్వాత నాకైతే స్టార్ట్ అయిందనమాట. ఇంకా పెద్దగా వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదు. నాకు మిషన్ దగ్గర వర్క్ అయిపోయి ఎక్కువైపోయి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యి ఎంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. అందుకని నేను కూడా వీడియోలు ఆపేద్దాము, ఎప్పుడో కుదిరినప్పుడు పెడదాం అనుకుని నేను కూడా పెద్దగా పెట్టట్లేదు అనమాట. ఇంకా జ్వరం వచ్చింది కదా, ఆ వీడియో అయితే మా ఆయన తీసి పెట్టాడు అనమాట. ఇంకా ఆదివారం కదా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి మా సాయి ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నాడు, ఎటు వెళ్లకుండా వీడియో తీసి పెట్టరా అంటే ఇంకా వాడు ఈ వీడియో అయితే తీసాడనమాట. ఉదయాన్నే లేగంగానే ముందు ఇల్లు చికాకుగా ఉందన్నమాట. ముందు ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాను. మా పాప చూడండి లెగంగానే ముందు గిన్నెలన్నీ కడిగేసి బోర్లు ఇచ్చింది అనమాట. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తారు కదా. ఇంకా నేను జ్వరంగా ఉందని పడుకునేసరికి ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవేం లేవు అనమాట. నైటే నానబెట్టి పడుకున్నాను. అంత జ్వరంలో కూడా ఉదయాన్నే కొట్లో తెచ్చుకోవాలి, అంత ఇబ్బంది ఎందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూర్చొని మా అమ్మాయి నేను ఇద్దరం కలిపి ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ వేస్తున్నాను అనమాట. నేను వేస్తుంటే మా పాప అన్నిట్లో హెల్ప్ చేస్తుంది. అన్నీ రవ్వ కడుక్కురావటం, పప్పు కడుక్కురావటం ఇవన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. నేను పడుకున్నానంటే మా పిల్లలు అస్సలు ఊరుకోరు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. పడుకున్నానని కాదండి, ఆడపిల్ల ఇంట్లో ఉందంటే ఎన్ని పనుల్లో మనకి తల్లికి సహాయంగా ఉంటుందో అది ఆడపిల్ల ఉన్న వాళ్ళకే తెలిసిద్ది. నేను ఒక పక్క ఇవన్నీ సర్దుతుంటే మా ఆయన పిల్లల కోసం ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. నాకు జ్వరంగా ఉందని కొబ్బరి బొండాలు అవి తీసుకొచ్చి ఆల్రెడీ రెండు తాగేసాను. ఇంకా ఆదివారమే ఇలాంటి స్నాక్స్ అన్నీ వస్తాయి అన్నమాట మాకు అమ్మటానికి. ఆ స్నాక్స్ పిల్లలకి తీసుకున్నాడు. ఇంకా ఇంట్లో జ్వరంగా ఉంది కదా, యాపిల్స్ అని ఫ్రూట్స్ ఏ ఒకటి రోజు తీసుకొస్తాడు. అవి ఎక్కువైపోతాయని నేను ఏ రోజు ఆ రోజే అయిపోయినాక తీసుకోవద్దు అని చెప్పేసి ఫ్రూట్స్ ఎక్కువ తెప్పాము. పిల్లలకి తినే ఎక్కువ అవసరం కాబట్టి అవే తీసుకొస్తాం అన్నమాట. ఎక్కువగా అవే తీసుకున్నాడు అనమాట ఇల్లంటి వస్తే. ఇంకా నేను పిండ్లు వేస్తూనే ఉన్నాను. మా అమ్మాయి అయితే ఇవన్నీ సర్దేస్తుంది. గుడ్లు కూడా ఇల్లంటి వస్తే తీసుకుంటాము. ఎప్పుడు ఒకే అతను తీసుకొచ్చి ఇస్తాడనమాట. మనం బాపట్ల నుంచి తీసుకొని వచ్చేసరికి వాటిలో సగం గుడ్లు పగిలిపోతాయి. అంతే, అందుకని నేను ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఈ గుడ్లు అనేవి తీసేసుకుంటాను. ఫ్రెష్గా కూడా ఇస్తారు కదా, మళ్ళీ వాటిని పగలగొట్టుకొని తీసుకొచ్చుకోవటం ఎందుకని చెప్పేసి.
ఈసారి తక్కువే తీసుకున్నాను. ఇంకా పోయింది సారి తీసుకున్న గుడ్లే మిగిలిపోయినాయి అనమాట. అట్ట అయితే రెండు వందలు, అందుకని అలా తీసుకుంటున్నాను. ఇంకా పిండ్లన్నీ వేసేసి ఇక్కడైతే బట్టలు అయితే నేను పిండేసి నేను ఉతుకుతుంటే మా అమ్మాయి జాడిస్తుంది అనమాట. చెప్పాను కదా ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తుందని. ఇప్పుడు కూడా జ్వరం తగ్గింది కానీ నీరసం అయితే తగ్గలేదండి, చాలా నీరసంగా ఉంది. వరుసగా మూడు రోజులు వన్ నాట్ వన్ జ్వరం తగ్గ తగ్గకుండా ఉందన్నమాట. టాబ్లెట్లు వేసుకున్నా కూడా ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కానీ చాలా గొంతు నొప్పిగా ఉంది, వాయిస్ కూడా ఇవ్వలేకపోతున్నాను. కానీ వీడియోస్ లేట్ అయిపోతుంది, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇంకా ఈ వీడియో ఎలాగోలా కూర్చొని వాయిస్ ఇస్తున్నాను. మా అమ్మాయి అండి అన్ని పనుల్లో ఇలా హెల్ప్ చేస్తే బట్టలన్నీ నేను చక్కగా ఇలా పిండిస్తుంటే చక్కగా జాడిచ్చి ఇస్తుంది. నేనైతే అన్నీ ఆరబెట్టేశాను. ఇంకా పిల్లలకి టిఫిన్కి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇడ్లీ వేసాను. మా ఆయన తినైతే పనికి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఆవిరి కుడుము పిండితోనే వాళ్ళకి దోశలు కూడా వేసి ఇచ్చాను అనమాట. ఇడ్లీ అంతగా ఎక్కువ కదా, ఒక దోశ అయినా కంపల్సరీగా ఉండాలి. ఇంక వేసి ఇచ్చాను, నేను కూడా తిన్నాను. టాబ్లెట్లు వేసుకున్నాను. నోరైతే చాలా చేదుగా ఉంది. మా ఆయన ఈ బొబ్బట్లు తెచ్చాడు. ఇవి కాల్చినవే, ఇలానే తినేయొచ్చు. కానీ నేను ఎప్పుడు తీసుకొచ్చిన అట్ల పెండం మీద వేసి కొంచెం నెయ్యి వేసుకొని అటు ఇటుగా మళ్ళీ కొంచెం వేడి చేసుకొని కాల్చుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇలా ఎవరైనా ట్రై చేశారా లేదా? ఇలా అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. వాళ్ళు అన్నీ కాల్చి ఇస్తారు, మనం తినేసేయటమే. కానీ ఒకసారి నెయ్యి వేసుకొని ఇలా అట్ల పెండం మీద అటువైపు ఇటువైపు వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను టాబ్లెట్లు వేసుకున్నా, నోరు చేదుగా ఉందని చెప్పేసి ఇలా చేశాను. పిల్లలకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా నేను ఎప్పుడు తీసుకొచ్చినా అలానే చేస్తాను, డైరెక్ట్గా అలా తినకుండా ఇలా పేపర్ వేసి అంటించిస్తారు కదా, మొత్తం తీసేసి బొబ్బట్లు అయితే కాల్చుకుంటాను. మన ఇంట్లో చేసుకోవచ్చు, కానీ మనకి అంత టైం ఎక్కడ ఉంటుందండి, ఇంట్లో పనులు చేసుకునేసరికి సరిపోతాయి. ఇంకా తెచ్చిన దాన్ని వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి చేసుకొని తినేయటమే ముఖ్యం కదా. పిల్లలు కూడా తింటారు, ఆదివారం ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పేసి ఇవి వేస్ట్ చేయకుండా ఇలా అయితే ఎప్పుడు చేసినా ఇట్టానే అసలు ఎంత మెత్తగా ఉంటాయి అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. వెంటనే తినేయాలి కాబట్టి ఇలా ఏ వస్తువు అయినా వేస్ట్ చేయకుండా తెచ్చినవి మనం కష్టపడితేనే కదండి ఆ వస్తువులు వస్తుందని చెప్పేసి నేను ఏ వస్తువుని వేస్ట్ చేయను. దానికి సరిపడానే మేము వేస్ట్ చేయకుండా తినేస్తాము. మాకు కావాల్సినవి మేము తెచ్చుకుంటాము, ఎక్కువ ఏమి తేమన్నమాట. ఇంకా మా ఆయనకి ఈరోజు క్యారేజీ పెట్టలేదు. పొద్దున్నే అస్సలు లెగవలేకపోయాను అనమాట, అసలు ఓపిక లేదు. టిఫిన్ ఒక్కటే చేసి వెళ్ళిపోయారు, బయట తింటాను నేను ఏదో ఒకటి అని చెప్పేసి. నేను ఇలా తింటానే ఉన్నాను కానీ మా ఆయన గుర్తుకొచ్చాడనమాట, అన్నం పెట్టలేదే ఈరోజు, పాపం ఎండలో కష్టపడి పని చేయాలి, మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది పడతాడేమోనని చెప్పేసి. కానీ బయట తెచ్చుకొని తినేసాడనమాట ఆ రోజు.
అంతేనండి, ఇంట్లో ఆడవాళ్ళు కా లేకపోతే ఇంక వాళ్ళకి ఇబ్బంది. ఇంటికి ఇంట్లో పనికి వెళ్ళే మగవాళ్ళు ఉంటే పొద్దున్నే లేచి కంపల్సరీగా మనకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా వాళ్ళకి క్యారేజీ అయితే పెట్టించేయాలన్నమాట. నాకు ఒక ఒకరోజు క్యారేజీ పెట్టకపోతే నాకు అదే గిలిగా ఉంటుంది, ఏం తింటున్నాడో ఏమో అని చెప్పేసి. బయట ఫుడ్ అయితే పద్దాకలు తినకూడదు, గ్యాస్ వస్తుంది కదా. మా ఆయనకైతే అస్సలు పడదనమాట. నేను ఎంత లేట్ అయినా పెందలాడే లేచి ఆయనకి చేసి ఇచ్చేస్తానన్నమాట క్యారేజీ. ఇంకా ఆ రోజు అదొక్కటే. సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి తిన్నాను అని చెప్పిన దాకా నాకు ఒక రకంగానే ఉంది. పిల్లలకు కూడా ఇవి ఇచ్చేసాను అనమాట, తిన్నారు. ఇవన్నీ చేస్తున్నాను కానీ చాలా నీరసంగా ఉంది. అయినా కూడా ఓపిక తెచ్చుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. మా అమ్మాయి ఇంకా అన్ని పనుల్లో హెల్ప్ చేసిద్ది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పని అంతే సంగతులు. అందుకేనండి ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉండాలంటారు. చూడండి, ఇవి బొబ్బట్లు కాల్చాను కదా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఫస్ట్ కన్నా ఇప్పుడు కాల్చినాక ఇంకా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది. బొబ్బట్లు ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఆ టేస్ట్ తెలిసిద్ది అనమాట. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ చేసిన తర్వాత కూర్చొని ఫోన్లు చూస్తా మాటలు చెప్పుకుంటానే తినేసారనమాట అవన్నీ కూడాను. నా ఫేస్ ఇక్కడ మీరు చూస్తే ఎంత భయంకరంగా ఉందంటే పీకిపోయి అసలుకి నేనే చూసుకుంటే ఏంది ఇట్లా అయిపోయింది, మూడు రోజులు జ్వరానికి ఇలా అయిపోయింది దారుణంగానే నాకే అనిపించింది. అసలు అంత నీరసంగా ఉందన్నమాట. నీరసంగా గొంతండి బాగా వేడంతా ఒక్కసారి బయటేసింది. గొంతు నొప్పి వచ్చేసి ఇంకా ఏది తినలేకపోవటం, నమలలేకపోవటం, మంచినీళ్ళు కూడా తాగలేకపోయాను. అంత గొంతు నొప్పి వచ్చిందనమాట. జ్వరం అంతా తగ్గిపోయిన తర్వాత గొంతు నొప్పి బయటపడింది. ఇంకా కాసేపు పడుకొని మళ్ళీ ఇంకా వంట చేయటం స్టార్ట్ చేసామన్నమాట. మధ్యాహ్నానికి తినాలి కదా. మా పాప అన్నం అయితే వండేసింది. నేనైతే రసం పెట్టడం నేర్పిస్తున్నాను అనమాట. ఇక్కడ అన్నీ నేర్చుకోవాలి, ఒక ఫ్రై కూర నేర్చుకుంటే ఎలా అని చెప్పేసి ఇక్కడ రసం ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఓపిగ్గా చేసిద్ది అనమాట మా అమ్మాయి కూడా. నేను ఏం చూపిస్తే అది ఓపిగ్గా చేసి పెట్టిద్ది. ఇప్పుడిప్పుడే అన్ని వంటలు నేర్చేసుకుంటుంది. ఇంకా చిన్న ఎంత రసం పెట్టినా ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే ఆ టేస్టే వేరు కదా. అదే ఇక్కడ బెల్లం అయితే వేసిందన్నమాట. మిరియాల రసం. ఇవి జ్వరంగా ఉండి నోరు బాగోలేని వాళ్ళకి బాగుంటుంది అన్నమాట మిరియాల రసం. రెడీ అయిపోతుంది. ఒక తెరలు రాగానే ఇంకా ఆపేసుకోవటమే. పిల్లలకి ఎలా అయినా నాన్ వెజ్ తినే ఇది ఉంటుంది కదా, సండే ఎటు నుంచి అయినా స్మెల్ వస్తూనే ఉంటుంది. మా సాయికి జ్వరం కాబట్టి మా ఆయన ఈరోజు నాన్ వెజ్ ఏం తేలేదనమాట, వద్దని చెప్పాను, లేకపోతే తెచ్చేవాళ్ళే.
రసం పెట్టేసుకొని పిల్లలకి ఆమ్లెట్ వేసి గొట్టాలు అయితే వేయించాను. ఇంకా ఇవేనండి ఈ మధ్యాహ్నం భోజనానికి అయితే. తిని ఇంకా కాసేపు టాబ్లెట్లు వేసుకొని నిద్రపోకుండా ఫోన్ చూస్తూ ఉన్నాను. మిషన్ పెట్టాలనిపిస్తుంది కానీ అంత ఓపిక లేదనమాట. నేను పడుకొనే ఉన్నాను. అసలు ఎవరొకళ్ళు వచ్చి ఈ బట్టలు ఇచ్చి వెళ్తానే ఉండారు, నన్ను పలకరించి వెళ్తానే ఉండారు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు కుట్టమని. చూడండి ఒక రోజులోనే ఎన్ని బట్టలు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అసలు నేను జ్వరంగా వచ్చి నేను పడుకుంటే ఈ బట్టలు గోలేంట్రా బాబు అనుకున్నాను. కానీ మూడు రోజులు నాలుగు రోజులు మిషన్ పెట్టకపోతే ఇంకా అవి అలానే ఉంటాయని నాకు తెలుసు. ఇంకా తలనొప్పి ఎక్కువైపోయింది అనమాట. సాయంత్రానికి మా అమ్మాయి ఇక్కడ నాకు టీ పెట్టిస్తుంది. వేడి నీళ్ళు పెట్టుకొని చక్కగా స్నానం అయితే చేసి వచ్చాను. నేను స్నానం చేసేసరికి మా అమ్మాయి టీ పెడుతుందన్నమాట. అసలు అంత నీరసంగా ఓపిక లేకుండా అయిపోయిందనమాట నాకు చాలా అయితే. చూడండి పొద్దున కొబ్బరి నీళ్ళు అయితే ఎక్కువ తాగాను. ఆ కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల తుమ్ములు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. అసలు ఒక్కసారి ఇంత వీక్గా అయిపోయాను ఏంట బా బాబు అనిపించింది నాకు. ఎక్కువగా మిషన్ మీద ఉంటాను కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే అలా. ఇక్కడ చూడండి మా సాయి చక్కగా సండే కదా ఎంత ఆడొచ్చాడంటే చెమటలు తలలో నుంచి అలా కారిపోతున్నాయి. ఒరే ఇంక ఇంట్లోకి రాకుండా స్నానం చేసిరారా అని చెప్పి తరిమేసాను అనమాట. ఇంకా ఇక్కడ మా పాప బా బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసింది కదా, అట్టలు వేసి ఇంకా పేర్లు రాస్తుంది అనమాట. మండే నుంచి వాడు స్కూల్కి వెళ్ళాలి కదా, ఓపికగా అన్నీ చేసిద్ది. ఇంకా నేను టీ తాగేసి ఇలా పడుకుంటే లాభం లేదని చెప్పేసి బట్టలు అయితే కుడుతున్నాను కట్ చేసి. ఇంకా ఊర కూర్చుంటే ఇంకా రోగం ఎక్కువ అవటమే తప్పితే తగ్గదని నాకు అర్థమైపోయింది. ఇంకా ఇలా అయినా నా పని మీద నేను కొంచెం అయినా ఇంట్రెస్ట్గా ఉంటే కొంచెం తగ్గిద్దిలే అని చెప్పేసి కుట్టానమాట. నిజంగానే ఓపికగానే ఉంది. అసలు ఆ రోజు పడుకొని పడుకొని విసుగు పుట్టిందనమాట రెండు రోజులు. ఇంకా మా ఆయన వచ్చి ఫుల్ తిట్టాడు అనమాట. సాయంత్రానికి మళ్ళీ మిషన్ పెట్టావా, ఇంకా వేడి ఎక్కువైపోద్ది ఎందుకు పెట్టావని తిట్టాడు అనమాట. ఇదిగోండి పొద్దున్న పోయిన మనిషి ఏడున్నర ఎనిమిది అయిందనమాట ఇంటికి వచ్చేటప్పటికి. ఆ రోజు పాపం నాకు అయితే చాలా జాలి వేసింది అనమాట, పొద్దున్న అన్నం ఇవ్వలేదు అని చెప్పి. ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయినాయి, అవి అయితే తీసుకొని వచ్చాడనమాట. ఆ వాకిట్లోనే నా మిషన్ శబ్దం విని మా అమ్మాయితో చెప్తున్నాడు, మీ అమ్మ మళ్ళీ మిషన్ పెట్టిందా, బుద్ధుందా లేదా అని చెప్పేసి అక్కడి నుంచి తిట్టుకుంటూ వస్తున్నాడు. ఇంకేం చేస్తామండి, వాళ్ళు అంతే అంటారు, కానీ నా బాధ అర్థం చేసుకోవాలి కదా. నాకైతే ఓపిక లేక నేను మిషన్ కుడితేనే ఓపిక వచ్చిద్ది అని పెడితే నాకు మిషన్ కుడితేనే ఓపికగా ఉన్నానండి. పడుకుంటే ఇంకా నీరసంగా పేషెంట్ లాగా అయిపోతున్నాను. ఇంకా మా అమ్మ ఇక్కడ ఇంకా కూరగాయలు ఇంట్లో కొన్ని సోపులు అవన్నీ అయిపోతే తీసుకొచ్చాడనమాట. అవన్నీ సర్దుతున్నారు పిల్లలిద్దరు కలిసి. ఇక్కడ ఎప్పుడన్నా ఇంట్లో లేనప్పుడు ఇలా తీసుకొస్తారనమాట బయట నుంచి సబ్బులు కానీ పేస్ట్లు అవి ఒకసారి తెప్పించుకుంటాము. ఒక ఇరవై రోజులకి పదిహేను రోజులకి వచ్చేలాగా. ఇంక మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇంకా అందుకని బాపట్ల నుంచి వస్తానే ఇవన్నీ తీసుకొని వచ్చేస్తారు. అవన్నీ ఇక్కడ సర్దుతున్నారు. నేను ఒక పక్క మిషన్ మీదే ఉన్నాను. ఏం చేస్తున్నారని చూస్తే ఇవి సర్దుతున్నాం మమ్మీ అన్నారు. ఇంకా అందుకని నేను చిన్న వీడియో చేసుకొని తీసాను అనమాట. పిల్లలు నాకు అన్ని పనుల్లో భలే హెల్ప్ చేస్తున్నారని బాధేమో కానీ జ్వరం వచ్చిందండి. పిల్లలను చూసేసరికి హ్యాపీ అనిపించింది. ఈ వయసులో ఇంత బాధ్యతగా అర్థం చేసుకుంటున్నారు పిల్లలు అని చెప్పేసి. ఈ పిల్లి చూడండి అస్సలకి వదిలిపెట్టి వెళ్ళదన్నమాట. ఎంతలా ఆడుతుందో. కూరగాయలు తీసుకొచ్చిన సంచిలో పడుకుందనమాట. అది అలా పనులు చేసిద్ది, అట్టంటి పనులు. ఇంక ఇంతకంటే వీడియో మాట్లాడే ఓపిక లేదనమాట నాకు. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు హెల్త్ బాగోక అసలు వీడియోలు చేయట్లేదన్నమాట. ఇంకా ఈ వీడియో అయినా పెట్టాలి కదా అని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి వీడియోస్ చాలా తగ్గొచ్చు. ఈ వీడియో ఒకటే అప్లోడ్ చేస్తున్నాను. ఓపిక ఉంటే ఇంకా వీడియోలు తీసి పె.